లేడీస్ ఒకటి తీసుకో.
నా పేరు వాసికంటి Lakshmi Narsaiah, Telangana చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద నాకంటే ముందు పెద్దలు చెప్పినటువంటి సమస్యలు మీ రావడం జరిగింది. వాస్తవంగా చేనేతకు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు స్కీముల గురించి మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఏది థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ అయితేంది, చేనేత మిత్ర అయితేంది, నూలు సబ్సిడీ అయితేంది, అవి కొనసాగించాలనేది, అది ఏ పేరు పెట్టినా కొనసాగించాలనేది ఒక అభిప్రాయం. రెండోది ఏంటంటే ప్రధానంగా ఈ చేనేత సహకార సంఘాలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వారి నేతృత్వంలోనే వారు చేయడం జరిగింది. వారు ఈనాడు సహకార వ్యవస్థను పెట్టిందే వారు. ఆ సహకార వ్యవస్థ ద్వారా లక్షలాది మంది చేనేత కార్మికులు మరి బతకడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చేనేత సహకార సంఘాలు మరి పోయిన గవర్నమెంట్లో పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. 11-12 సంవత్సరాల నుంచి ఎన్నికలు పెట్టకుండా చేనేత సహకార సంఘాలను నిర్వీర్యం చేయడం జరిగింది. కాబట్టి చేనేత సహకార సంఘాలను మరి వెంటనే ఎన్నికలు పెట్టాలని, చేనేత సహకార సంఘాలలో ఉన్నటువంటి క్యాష్ కార్డ్ పూర్తిగా మాఫీ ఇచ్చి తిరిగి కార్పస్ ఫండ్ పేరుతోనైనా చేనేత సహకార సంఘాలకు మరి నిధి సమకూర్చి చేనేత సహకార సంఘాలలో ఉన్నటువంటి సభ్యులందరికీ పని కల్పించాలని, ఆ రకంగా పని కల్పించడానికి అవకాశం ఉంది. చేనేత సహకార సంఘాలు బలోపేతం చేస్తేనే భవిష్యత్తులో కొంతమందికి ఎక్కువ మందికి ఉపాధి జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రైవేటు వ్యవస్థ ఎక్కువ భాగం నడుస్తుంది, మాస్టర్ వివరు. అలాంటి పరిస్థితుల్లో చేనేతను జర ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని నా అభిప్రాయం.